వాళ్ళకి ఉంది. ఈ పీర్ల పండుగను రాష్ట్ర పండుగ గుర్తించాలనేది మన డిమాండ్. నువ్వు డబ్బులు ఇచ్చేదా ఇయ్యందా దాని తర్వాత నువ్వు రాష్ట్ర పండుగ గుర్తిస్తే గవర్నమెంట్కి వెళ్ళి మనం ప్రతిసారి పీకులాడే అవసరం ఉండదు, అదే వర్తిస్తుంది, అదే వస్తుంది. కాబట్టి మనం అందరం రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యమై ఏకమై తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రానికి ఎట్లా పోరాటం చేసినాము ఆ విధంగా ఈ పీర్ల పండుగను కూడా రాష్ట్ర పండుగ గుర్తించే వరకు మనం పోరాటం చేయాలనేది. అయితే ఇప్పుడు కొన్ని దోవాల మాన్యాలు కొందరికి మాత్రం ఉండే, కొందరు మాత్రం ఆక్రమించుకున్నారు. అవి కూడా కొన్ని దోవాల మసీదులు కూడా వీకేస్తున్నారు, కొన్ని దోవాల దర్గాలు కూడా వీకేసారు.
అవును సార్. అవును సార్.
అదే మనకు ఇదే సంఘం ఉంది అనుకో, సంఘం ఉంటే మసీద్ దగ్గర కానీ ఆ దర్గా దగ్గర కానీ రానికి వాళ్ళకి దమ్ము ఉండదు.
कहाँ है?
ఎందుకంటే ఏ చిన్న దర్గా ఉన్నా పీకేనికి ఆరు సంఘం ఉంటే సంఘం వస్తుందిరా ఏం చేస్తారు అనేది కూడా ఉంటుంది.
अभी
మనం అదే విధంగా అందరు ఐక్యంగా అయ్యి ఒక సంఘం ఏర్పడితే ఇప్పుడు బూరుపల్లి ఉంది సానులది, వాళ్ళ దర్గా వీకేసింది.
మసీద్ వీకిండ్రు నిన్న మొన్న.
మరి అదే ఇదే మన సంఘం ఉంటే సంఘం ద్వారా అరే సంఘం ఉందిరా పీర్ల సంఘం ఒక సంఘం ఉందిరా అంటే ఎవరికి దమ్ముండదు. ఆ దర్గా దగ్గర రాని మసీద్ దగ్గర కానీ అది చేయాలని దమ్ముండదు. మనకు ఏది లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్ల పీకేస్తున్నారు. పీకేసి కూడా ఏమని చెప్పి పుట్టుకోపో చెప్పుకోపో అనేది మాట్లాడుతున్నారు. అదే సంఘం ఉంటే సంఘం వాళ్ళు అక్కడ పోతారు, అసలు రాడు కూడా వాడు అక్కడ.
మళ్ళా ముందర వాళ్ళు
సంఘం ఉందిరా మమ్మల్ని ఏ గతి చేస్తారు అనేది అక్కడ రారు కూడా. కాబట్టి మనం అందరం ఐక్యంగా ఉండి ఐక్య పోరాటం చేసి ఇప్పుడు మీరు అందరు కొన్ని అప్లికేషన్లు పెట్టినారు, అప్లికేషన్లు పెట్టినా కూడా అందరు పెట్టిన వాళ్ళు ఎవరెవరో రిసిప్ట్లు ఇచ్చినాయి, పెట్టని వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టని వాళ్ళు కూడా అందరు అప్లికేషన్లు పెట్టాలనేది మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు జరగబోయేది మన హైదరాబాద్లో ధర్నా ఇట్లా అనుకున్నాం, అనుకునేది దానికి నిర్ణయం ఏమేమి తీసుకున్నారో ఇప్పుడు కరీం సార్ మాట్లాడతాడు ఆ విషయాలన్నీ
रंजीत आया देखो बाहर। रंजीत रंजीत बाहर है देखो भैया।
మాట్లాడాలి. సరే, ఇప్పుడు ఏమున్నా ఎవరైనా
बोईपल्ली गेट की तरफ
ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మాట్లాడము.
మాట్లాడేది ఉంటే డౌట్స్ ఏమైనా ఉంటే ఏ విధంగా ముందుకు పోదాం అనేది ఉంటే సరే, మా మాకు తెలిసిన మీకు తెలిసినంత కూడా మాకు తెలియదు, కానీ కొందరు తెలిసిన వాళ్ళు ఊరుకుంటారు, మీ అంతా కూడా కాదు, మాది వయసు కూడా మీ అంత కాదు.
तेलंगाना चौरस्ते पे बोईपल्ली गेट के बोलता।
అందుకని మీరు ఎవరన్నా దీని విషయం ఏమేమి ప్రాబ్లాలు ఉన్నాయి, ఏ విధంగా ముందరకు పోదాం అనేది ఎవరన్నా మాట్లాడగలిసిన అంటే మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎవరైనా ఏదైనా డౌట్స్ కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు ఎవరైనా చెప్తే మనం దీన్ని ముగించుకుందాము. ఒక్కసారి తెలంగాణ చౌరస్తా పోయి ప్రెస్కి కూడా ఇచ్చి ఇది ముగిద్దాము. మీరు చెప్పండి నాకు ఏదైనా ఉంటే. మన గౌడే కదా.
మండలానికి ఒకరు లేదు మన ఊరు.
రానేలేడు చెప్పినా రానేలేడు.
బాగానే ఉండదు.
అన్న ముజీబ్ అన్న మాట్లాడు.
మాట్లాడు, పెద్దలు మాట్లాడు.
మీరు మాట్లాడితే ఇంకా సార్ మాట్లాడు.